ఆర్టీసీలో 10 ఏళ్ల నుంచి, 12 ఏళ్ల నుంచి, 15 ఏళ్ల నుంచి చేస్తున్నటువంటి హైర్ బస్ డ్రైవర్స్ 10,000, 4,000 నుంచి మొదలుపెట్టారు. 4,000, 2,100 జీతం నుంచి మొదలుపెట్టారు హైర్ బస్ డ్రైవర్లుగా. 24 గంటల డ్యూటీ, ఏ విధమైనటువంటి చట్ట ప్రకారమైనటువంటి బెనిఫిట్స్ కూడా వీళ్ళకి దొరకకుండా కడు చాకిరి, వెట్టి చాకిరి చేపిస్తున్నటువంటి పరిస్థితి ఆర్టీసీ ఉంది. వాస్తవానికి వీళ్ళకి అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఓనర్స్ తోటి అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా చట్ట ప్రకారం వర్తించేయని కూడా వీళ్ళకి వర్తించాలని చెప్పేసి ఓనర్స్ తోటి మేనేజ్మెంట్ ఒప్పందం చేస్తుంది. కానీ ఆ ఒప్పందాన్ని అమలు జరుపుతున్నారా లేదా అని చెప్పేసి అని చూసేటటువంటి జ్ఞానం కూడా, ఇంగిత జ్ఞానం కూడా యాజమాన్యానికి లేదు. యాజమాన్యం వచ్చేటప్పటికి బస్సులు ఎలా తిప్పాలి, ఎలా తిప్పాలని చెప్పి రోజు డ్యూటీల్లో పనులు చెప్తారు. కానీ సమస్యల దగ్గరకు వచ్చేటప్పటికి మీరు హైర్ బస్సులు, మీరు డ్రైవర్లు, మీరు మాట్లాడటానికి వీల్లేదు, మీరు మా దగ్గర మాట్లాడకూడదని చెప్పేసి అని యాజమాన్యం కడు హీనంగా ఆర్టీసీకి సంబంధం లేనటువంటి వాళ్ళ కింద చూసినట్టు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే పని చెప్పేటప్పుడు ఈ బస్సు అక్కడికి వెళ్ళాలి, ఆ బస్సు ఇక్కడికి వెళ్ళాలి, ఇదిగో ఇట్లా రావాలి, ఆదాయం రావట్లేదని చెప్పేసి అని డ్రైవర్లు కూర్చోబెట్టి హితబోధ చేసేటువంటి పరిస్థితి ఒక యాజమాన్యం చేస్తుంది. అందువలన మేము గడిచిన నెల నుంచి ఆందోళన చేస్తున్నాం. 2 నెలల నుంచి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. రిప్రజెంటేషన్కి యాజమాన్యం నుంచి రెస్పాన్స్ లేదు. అదేవిధంగా ఇటు వచ్చేటప్పటికి హైర్ బస్సులు ఓనర్ల నుంచి ఒకసారి చర్చలకు పిలిచి 500 రూపాయలు వసూలు ఇస్తామండి అని చెప్పేసి అన్నారు. మేము అడిగాం, అయ్యా 500 రూపాయలు ఇవ్వటం కాదు, ఈ రోజు కనీస వేతనం అనేటువంటి 15,000 రూపాయల దాకా రావాలి. మీరు ఎవరు కూడా కనీస వేతనం అనేటువంటి చట్ట ప్రకారం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ విధంగా కనీసం వాళ్ళకి చట్టం ప్రకారం రావాల్సినటువంటి ఏమైతే వీక్లీ ఆఫ్లు కానీ, లేకపోతే ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, లేకపోతే 8 గంటల పని విధానం కానీ, ఈ విధంగా అమలు జరిపేటువంటి చట్ట ప్రకారం అమలు జరపాల్సిన అంశాలు అమలు జరపండి. ఆ విధంగా అమలు జరిపేట్లయితే మేము ఇదవుతామని చెప్పేసి అంటే కాదని చెప్పేసి మళ్ళీ ఒక వారం రోజులు పోయిన తర్వాత ఇంకొక 500 పెంచుతామండి, 1000 రూపాయలు పెంచుతామండి అని చెప్పేసి అని అన్నటువంటి పరిస్థితి ఉంది. లేబర్ డిపార్ట్మెంట్ ఉంది ఎందుకు? లేబర్ కోసమా, కార్మికుల కోసమా, లేకపోతే యాజమాన్యాలకి ఊడిగం చేయడానికా? ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్ ని తన కనీస విధులు కూడా చేయకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటే లేబర్ డిపార్ట్మెంట్ కదిలించి లేబర్ డిపార్ట్మెంట్ చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి కార్మికులకు ఇవ్వాల్సిన జీతభత్యాలు ఇవ్వాలి అని చెప్పేసి అని లేబర్ డిపార్ట్మెంట్ వెంటనే పూనుకోవాలి. వాళ్ళు ఓనర్ల నెంబర్లు అడిగారు. ఓనర్ల నెంబర్ అందరూ ఈ నెంబర్లు కూడా ఇచ్చేసారు ఏసీఎల్ డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్కి. కానీ ఇంతవరకు పిలిచినటువంటి పరిస్థితి లేదు. వాస్తవానికి ఓనర్లతో చర్చలు కాదు, ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఆర్టీసీ యాజమాన్యం దీనికి బాధ్యత వహించాలి. యాజమాన్యం బాధ్యత వహించి దీన్ని అమలు జరపాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఇది ఇచ్చి కూడా 5-6 ఏళ్ళు అవుతుంది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషన్ దీన్ని అమలు జరపకపోతే ప్రైవేట్ యాజమాన్యాలు ఏ విధంగా అమలు జరుపుతాయి? కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు జరపాలని చెప్పేసి అని మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేసి ఆ విధంగా యాజమాన్యం తక్షణం కోరుకోకపోతే నైతికంగా యాజమాన్యం తన బాధ్యత వహించి అతి హీనంగా, నికృష్టంగా ప్రజల దృష్టిలో పడాల్సి వస్తుందని చెప్పేసి మేము యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా దీన్ని ఆపకపోతే, ఇది ఇవ్వకపోతే, తక్షణం ఇవ్వకపోతే బస్సులు ఆపే పరిస్థితి ఉత్పన్నం అవుతుంది. దానికి యాజమాన్యమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.